ఐబొమ్మ రవి వర్సెస్ సినిమా వాళ్ళు. అయితే ఈ ఎపిసోడ్లో సమాజం చాలా ఎక్కువగా ఐబొమ్మ రవి వైపే నిలబడింది. సరే, ఐబొమ్మ రవి చేసింది చట్టానికి వ్యతిరేకం కావచ్చు, ఐబొమ్మ రవి చేసింది ఇల్లీగల్ యాక్టివిటీస్ కావచ్చేమో, కానీ సినిమా వాళ్ళే దోపిడీని వాళ్ళకు ప్రభుత్వాలతో ఉన్న పరిచయాల ప్రకారం అధికారికం చేసుకుంటూ ఉన్నారు కాబట్టి, ఒక దోపిడీని వాళ్ళు అఫీషియల్గా చేసుకుంటున్నారు కాబట్టి, ఆ దోపిడీని అడ్డుకట్టుకుంటూ చట్ట వ్యతిరేకంగా ప్రవర్తించుకుంటూ కూడా ప్రజలకు ఉపశమనం కల్పించారు అన్నది రవి మీద జనం మాట. సో ఈ క్రమంలో బై డిఫాల్ట్గా సినిమా వాళ్లకు ఐబొమ్మ రవి మీద కోపం ఉండడంతో పాటు ఏకంగా తనకు మద్దతిస్తున్న సమాజాన్ని కూడా వరుస పెట్టి సినిమా వాళ్ళు చాలా దారుణంగా నిందిస్తున్నారు, అవమానిస్తూ ఉన్నారు కూడా. ఇప్పటికే మనం కొందరు సినిమా ప్రముఖుల మాటలు కూడా చూసాం, ఏ విధంగా సమాజాన్ని నిందిస్తున్నారు ఐబొమ్మ రవికి మద్దతుగా ఉంటున్నందుకు. తాజాగా మరో నిర్మాత బన్నీవాసు, సారీ బన్నీవాసు కాదు, నాగవంశి, మరో నిర్మాత నాగవంశి ఇంకొక అడుగు ముందుకేసి ఐబొమ్మ రవి గాడిని, సేమ్ పదం, ఐబొమ్మ రవి గాడిని హీరో చేసిన సమాజంలో మనం ఉన్నాం. ఈ సోషల్ మీడియా ప్రభావం ఐబొమ్మ రవి గాడిని హీరోను చేసిన సమాజంలో మనం ఉన్నాం. 90స్లో అయితే ఏదో ఒక మ్యాజిక్ ఉంటూ ఉండే సినిమాలంటే, ఇప్పుడు ఇట్లాంటి వాడు మాకు రాబిన్ హుడ్ అయిపోయాడు, అలాంటి వాడిని సమాజం హీరో చేస్తుంది, అలాంటి సమాజం మధ్య మనం ఉన్నాము అని. సో ఈ వ్యాఖ్యలు మళ్ళీ నెట్టింట గట్టిగానే వైరల్ అవుతూ ఉన్నాయి. సమాజంలో భాగమైన వాళ్ళు కూడా ఆ నిర్మాత మీద గట్టిగానే ఫైర్ అవుతూ ఉన్నారు. కానీ ఒకటి సింపుల్, ఐబొమ్మ రవిని హీరోని చేసిన సమాజంలో మనం ఉన్నామనే కంటే ముందు సినిమాను వ్యాపారం చేసిన సమాజంలో మనం ఉన్నాం, వినోదాన్ని లగ్జరీ చేసిన సమాజంలో మనం ఉన్నాం. ఎప్పుడైతే వినోదం పేరిట దోపిడీ జరుగుతుందో, సినిమా పేరిట భయంకరమైన వ్యాపారం జరుగుతుందో, దాన్ని అడ్డుకోవడం కోసం ఎవరో ఒకరు ఖచ్చితంగా వస్తారు. వినోదాన్ని లగ్జరీ చేస్తే అంత సమాజం అంతా వీళ్ళలాగా లగ్జరీగా లేదు కదా. అటువంటప్పుడు లగ్జరీగా లేని సమాజం, లగ్జరీగా లేనితనం, అండ్ ఒక సినిమానే కాకుండా సినిమా థియేటర్కి వెళ్తే అక్కడికి కూడా దోపిడీకి గురి కావాల్సిన అవసరం మనకు లేదు అని భావించే సమాజం ఆల్టర్నేట్ ఖచ్చితంగా కోరుకుంటుంది. ఆల్టర్నేట్ ఖచ్చితంగా కోరుకున్నప్పుడు ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు డెఫినెట్లీ ప్రత్యక్షం అవుతారు.
ఏమి ఈరోజు ఐబొమ్మ రవిని అరెస్ట్ చేశారు, సినిమాలు ఏవో ఒకటి పైరసీ రావట్లేదా, ప్రత్యక్షం అవ్వడం లేదా? ఎంతమంది నన్ను అరెస్ట్ చేసుకుంటూ వెళ్తారు? ఇక్కడ ఉన్న వాళ్ళని అరెస్ట్ చేసుకుంటూ వెళ్ళిండ్రేమో, ఇక్కడికి వచ్చారు కాబట్టి అరెస్ట్ చేశారు. మరి ఈ పని ఇంకొకరు ఎవరైనా విదేశాల్లో పూర్తిగా ఉన్నోళ్ళు, విదేశీ పౌరసత్వం ఉన్న వాళ్ళు, అక్కడే ఉండిపోయిన వాళ్ళు అక్కడి నుంచే చేస్తారు. అప్పుడేం చేస్తారు? ఎక్కడ మారాలో చర్చించుకోవాల్సిన వీళ్ళు, ఎక్కడ వీళ్ళ తప్పులు సరిదిద్దుకోవాలో చర్చించుకోవాల్సిన వీళ్ళు, అదేంతో సమాజాన్ని నిందించడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. తప్పులు మీరు కూర్చోండి, మీరు చర్చించుకోండి. మేము సినిమా తీసేసాం, వదిలేసాం, థియేటర్లో రేట్లు ఎక్కువ ఉంటే మేమేం చేయాలి, థియేటర్లో పాప్కార్న్ రేట్ ఉంటే మేమేం చేయాలి, థియేటర్లో తాగడానికి నీళ్ళు ఇవ్వకుండా మేమేం చేయాలి అని అంటే జనం దగ్గర నుంచి మాత్రం విపరీతమైన దోపిడీకి మీరు గేట్లు తెరుచుకొని మొత్తం టికెట్ వచ్చి కొనేంతవరకు మొత్తం దోపిడీ తీసేసుకొని వాళ్ళు టికెట్లు కొనేసారు, తర్వాత వాళ్ళ సవాళ్ళు చావని అంటే ఎట్లా కుదురుతుంది? బాధ్యత వహించాల్సిందే. థియేటర్లన్నీ మీ చేతిలోనే ఉంటాయి కదా, లీజుకు పేరిట, ఇంకో పేరిట, ఇంకో పేరిట. మరి ఎవరు నిర్ణయాలు తీసుకోవాలి? మీలాంటి ఈ సినిమా వాళ్ళలాంటి కంప్లీట్గా జనాలను అఫీషియల్గా దోపిడీ చేస్తూ ఉన్న, ఆ దోపిడీకి అంతే అఫీషియల్గా మద్దతు ఇస్తున్నటువంటి ప్రభుత్వాలు ఉన్న సమాజంలో, అంటే అటువంటి వాళ్ళ చేతిలో సమాజం ఉందని చెప్పి జనం బాధపడిపోతూ ఉన్నారు. సమాజం మంచిగానే ఉంది, సమాజాన్ని నిందించడం ఎందుకు? మేము ఏం చేసినా, మేము ఎంత దోసుకున్నా సైలెంట్గానే ఉండాలి, ఎవరు నోరు తెరవకూడదు, మా దోపిడీ చట్టబద్ధం చేసుకున్నా కూడా ఎవరూ నోరు ఎత్తకూడదు, మేము ఎంత పెంచితే అంత సినిమాని ఎంత వినోదం చేసినా, ఎంత లగ్జరీ చేసినా, ఎంత భయంకరమైన వ్యాపారం చేసినా అందరూ నోర్లు మూసుకొని ఉండాలి అంటే అటువంటి బానిస మనస్తత్వం మన సమాజాన్ని వీళ్ళు కోరుకుంటున్నారేమో, నాకైతే అర్థం కావట్లేదు.